హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇలా అయితే గుట్టకైతే రావడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్,
గుట్ట గుడ్లతో పాటు అలాగే పీతలు పట్టుకు పట్టేది మీకు చూపెడతాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే అన్న అలాగే కూర చేసి చూపెడతాం. అది కూర చేసి అన్నం కూడా ఇక్కడనే తినేది వీడియో మీకు చూపెడతాం. ఓకే ఫ్రెండ్స్,
దీంట్లో
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళైతే ఇక్కడ ముంగటికైతే చూస్తున్నారు, వెతుకుతున్నారు. ఇంకా నేను కూడా పోతున్నా ముంగటికైతే చూస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నాయేమో వెతుకుతున్నాం. ఇదైతే లేస్తలేదు, బాగా పెద్దగా ఉంది, లోపల ఉంది బాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళైతే ఇక్కడ వెతుకుతున్నారు, అయితే వెతుకుతున్నారు అవి పీతలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వాడైతే వెతుకుతున్నాడు పీతలు అయితే. ఇక్కడ మా రామ అయితే ఇక్కడ పట్టుకున్నాడు గంజు, కింద పట్టుకున్నాడు. ఇక్కడ చూస్తున్నారు, మనం కూడా ట్రై చేద్దాం, మనం కూడా పట్టుకుందాం. మామూలుగా వెతుకుతున్నారు అయితే ఇక్కడ అయితే కనిపిస్తలేదు. ఇంకా ముంగటికి పోదాం, ఇంకా ముంగటికి దొరుకుతుందేమో, ముంగటికి ఇంకా పోదాం. ఇవైతే ఇరిగిపోయి పడ్డాయి చెట్లు. ఈ వారం వర్షానికి చెట్లు అయితే అడ్డంగా పడిపోయినాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వంగి అయితే పోవడం అయితే జరుగుతుంది ఇక్కడ, ఎందుకంటే చెట్లు పడిపోయినాయి వర్షానికి, గాలికి. అక్కడైతే ఒకటైతే ఒకటి కనిపిస్తుంది మా వాళ్ళకి.
పట్టడం అయితే ఒక పీతల పట్టడం అయితే ఒకటి దొరికింది ఫ్రెండ్స్.
ఒకటి
ఇదైతే దొరికింది ఒకటైతే. ఇంకా ముందు చూద్దాం దొరుకుతాయి దొరుకుతాయి అనేది మీకు నేను మళ్ళీ చూపెడతాను వీడియో. పట్టడం అయితే ఇది ఒకటైతే దొరికింది ఫ్రెండ్స్, చూడండి.
చిన్నదైతే మా వాళ్ళకైతే ఒకటి దొరికింది.
ఇక్కడ ఇక్కడ ఒకటి దొరుకుతుంది. మా వాడు ఇప్పుడు సూపర్ తరపు చూడండి ఫ్రెండ్, ఎలా పట్టారు పీతారు, చిన్న ఈ విధంగా ఉన్నాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్. ఓ అక్కడ ఇక్కడ నాకు ఇక్కడ అయితే చూసారు కదా, అలాంటి చిన్న చిన్నగా పడుతున్నాం.
ఇవి కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్.
పెద్దవి కూడా దొరుకుతాయి, మనం కూడా చూసుకుందాం. ఇక్కడైతే చెట్లు అయితే ఇవి అయితే ఈ విధంగా పడిపోయినాయి. ఇంకా ముంగటికి పోవాలి, ఇంకా ముంగటికి పోతున్నాం. ఇంకా పెద్ద పెద్ద బండల దగ్గర ఇక్కడ ఇక్కడ ఉంటాయి, చూడాలి మంచిగా. అక్కడైతే కనిపిస్తుంది, ఒక పెద్దదైతే అక్కడ కనిపిస్తుంది కదా మీకు, దొరుకుతుంది అక్కడ. దొరుకుతుంది రా, దొరుకుతుంది అది అక్కడ అయితే పట్టుకోండి నెమ్మదిగా, లేకుంటే పట్టుకుంటుంది.
ఇదైతే పెద్ద పెద్ద దొరికింది ఫ్రెండ్స్, చూడండి. అరే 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 చూడండి ఫ్రెండ్స్, పట్టుడైతే జరిగింది ఇంత పెద్దది. ఇది అయితే చిన్నది, ఇది ఒకటి పెద్దది దొరికింది.
అవైతే ఇంకా ఉంటాయి, ఒక్క దాంట్లో కూడా రెండు రెండు ఉంటాయి. లేదు అక్కడ, లేకుంటే ఇక్కడ పెద్ద బండ ఉన్నాయా? ఇక్కడైతే చూస్తున్నాడు మావాడు అయితే వెతుకుతుంది కానీ ఒకటి కూడా కనిపించడం లేదు. ఇంకా ముందుకు పోతున్నాం, ఇంకా ముందుకు అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ముందుకు అయితే చూద్దాం, ఇంకా పెద్ద పెద్ద ఉండొచ్చు. దీని ఇక్కడ ఇక్కడ కూడా ఉండొచ్చు చూడు. ముందుకైతే పోతున్నాం నేను ఇంకా.
బండలు ఎత్తాను ఫ్రెండ్స్.
ఒక్కటైతే లేపిండు, ఒక నాలుగు మూడు పట్టిండు. ఇంకా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ వాటర్ అయితే చాలా మంచిగా ఉంది కదా, మొత్తం కనిపిస్తున్నాయి కదా లోపల వాటర్ లో బండలు కూడా కనిపిస్తున్నాయి. అదంతా నీట్ గా ఉంది ఇక్కడ అయితే వాటర్ చూస్తారు కదా, ఎంత ఫ్రెష్ గా ఉంది ఇక్కడ అయితే వాటర్ చాలా మంచిగా ఉంది. ఇంకా ముందు ముందుకు పోదాం, ఇంకా ముందుకు ముందుకు అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటాయి, ముందుకు పోదాం. లేనట్టుంది అక్కడ అయితే కనిపిస్తలేదు, ముందుకైతే పోదాం. ఇక్కడ లేనట్టుంది, కనిపించడం లేదు. దీన్ని కూడా ఇటే పోవాలి కిందకు. అరే అక్కడే చచ్చిపోతారా? అక్కడే పోవాలా? పోదాం, ట్రై చేద్దాం నెమ్మదిగా. రాములు
ఇక్కడికైతే అక్కడ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇగో
ఇక్కడ అయితే రాస్తున్నాం, ఎంత ఉంది నీళ్ళు. నా పాయింట్ అయితే తడుస్తుందని ఇక్కడ మీద ఎక్కినా నేనైతే. ఇక్కడ సీన్ అయితే అదిరిపోవడం జరుగుతుంది. అర్రే అరే అట్టనివే అచ్చు అరే
ఒకటి ప్రమాణం తగ్గిపోయింది.
దా ఇటే
మా వాళ్ళు అయితే తగ్గిపోయారు.
పాయింట్ అయితే ఇంత తడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అయితే మరి ఇక్కడ ఇది ఒకటి కొరకు ఇది ఒకటి వచ్చింది.
మళ్ళీ ఒకటైతే దొరికింది ఫ్రెండ్స్.
అక్కడైతే దొరికింది. ఈ ముక్కలు అయితే చేస్తున్నాడు మనోడైతే పీతల్ని. అదే ఆ విధంగా అయితే తీస్తున్నాడు, చూస్తున్నాడు ఫ్రెండ్స్. అయితే తీసి పెట్టాడు మంచిగా.
ఎందుకు
దొరికింది అయితే ఇంకొకటి అయితే
మళ్ళా చూస్తున్నాం ఫ్రెండ్స్.
ఉన్నది అక్కడ కనిపిస్తుందా? ఉందా? మామిడికైతే ఒకటి మళ్ళీ ఒకటి తగిలింది చేతి కూడా, అది కూడా మిస్ అయిపోయింది ఏమో మరి. ఉరుకుతుంది, కనిపిస్తలేదు మామిడికి, పరిచయం చేస్తుంది. అది దొరికిందట చిన్నది, అది కూడా కొద్దిగా మామూలు లైట్ అవుతుంది. చూస్తున్నారు కదా, గంజలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇన్ని అయితే మాకైతే
ఇంకేరే బే ఆ బీటర్
మామిడికాయ మామిడికాయ అయితే కొరుకుతుంది అక్కడ, ఇక్కడ ఏలు పట్టుకుంది. మళ్ళీ ఇడిపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే ఇది మామిడి అయితే పట్టుకుంది. ఇక్కడ ఏళ్ళు అయితే పట్టుకోవడం జరిగింది. ఇక్కడ కొరికింది చూసారా. బండను కూడా ఎంత స్ట్రాంగ్ గా పట్టుకుంది చూసారా, స్ట్రాంగ్ గా పట్టుకుంది బండను కూడా. మిస్ అయితే ఇలాగే వేలు వేలు పట్టుకోవడం జరుగుతుంది.
వేల తెర్రపాటు
ఈ వేలు వేలు చూస్తున్నారు కదా, ఏలు అయితే ఇక్కడ ఎర్రపడ్డది. అట్లా కొరుకుతాయి. మిస్ పట్టుకోవడంలో మంచిగా చాలా జాగ్రత్త పట్టుకోవాలి వీటిని, పీతల్ని. ఓకే ఫ్రెండ్స్, ఓకే చూసారు కదా, ఆ విధంగా పట్టుకుంటాయి ఇవి అయితే పీతలు అయితే. అవి చాలా జాగ్రత్త పట్టుకోవాలి. కనిపిస్తున్నా మళ్ళా మళ్ళీ ఒకటి అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. మామిడి వస్తుంది అంటే మళ్ళీ ఒకటి అయితే కనిపిస్తుంది. ఒక నాలుగైదు అయినాయా? ఒక పది దాకా పది దాకా నాలుగైదు ఒక కర్రీ చేసుకోవడం అయితే అయిపోతుంది. చాలా అయినాయి, సరిపోతాయి. మళ్ళీ చూద్దాం దొరుకుతాయి మళ్ళీ మళ్ళీ ఎక్కువ ఎక్కుతాండు అయితే చూద్దాం, పైన మళ్ళీ దొరుకుతుందేమో.
చిన్నది
చిన్నగా చిన్నది కనిపిస్తుంది ఇక్కడ చూసారు కదా. అగో అది కూడా ఉరుకుతుంది దొరుకుతుంది. ఇది అయితే చాలా
వీటి అమ్మ అనుకుంటా.
వీటి వీటి అమ్మని కూడా వెతుకుదాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉంది ఇక్కడ కదా. ఇంకా ఉన్నాయేమో ఇక్కడ చూద్దాం. దీని తల్లి ఉన్నదేమో ఇక్కడ. పిల్లలు అయితే ఇక్కడ చాలా చిన్నగా ఉంది కదా. ఇవి చూస్తే చిన్నగానే ఉంటాయి కానీ కొడితేనే చాలా మట్ట పడుతుంది. ఇది పడితే మాత్రం విడవలే, ఇవి చాలా గట్టిగా చూస్తున్నారు కదా. అయితే మళ్ళీ ఇంటికి పోతున్నాం పట్టుకుంటా కిందికి పోదాం. ఇంకా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే గమ్మత్తుగా ఉంది కదా. నీళ్ళు అయితే ఇట్లా ఉరుకుతుంది కదా, వాటర్ చిన్నగా ఇది. చూస్తున్నారు మేము మా వాళ్ళు అయితే మళ్ళీ ఇక్కడ కిందికి అయితే మంచిగా ఉంటది. ఇక్కడ నీటి వాటర్ కనిపిస్తాయని మళ్ళీ చూస్తున్నాం మేము కిందికి అయితే. చూసారు కదా, ఇటు అయితే ఈ సైడ్ అయితే మొత్తం వర్షానికి ఇదైతే కూలిపో కూలిపోయింది, మొత్తం జారిపోతుంది. ఇది మొత్తం జారిపోవడం జరుగుతుంది వర్షానికి. మాదైతే పెద్ద బండి నేను లేపుతాను ఇప్పుడైతే, లేపడి అవతల పడేస్తాను. చూస్తున్నారు కదా, ఓ చాలా పెద్దగా ఉంది బండ. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా పెద్ద బండ లేపిన మానవుడు అయితే చూస్తున్నారు, కనిపిస్తుంది ఏమో. ఇప్పుడు కూడా లేదంటున్నారు అయితే ఇక్కడ ఇంకా ఇటు కిందికి ఉంటాయి, ఇక్కడ ఏమో ఇక్కడ ఇక్కడ కూడా ఉంటాయేమో. ఇప్పుడు చూడలే కదా, ఇటైతే చూడలే. ఇటు చూ మేము ముగ్గురం అయితే రావడం అయితే ఇక్కడ జరిగింది. ఎందుకంటే మనకి చెప్పాను కదా అప్పుడు అట్లా గొర్రెలు ఆవులు కానీ ఆవులు అక్కడ మేస్తాను. ఇక్కడ తెచ్చి ఈ పక్క ఈ పక్కకు సైడ్లో మేస్తున్నాయి, అది కూడా చూపెడతాం తర్వాత. ఇప్పుడైతే ఇది పడుతున్నాం మేము. కిందికైతే కనిపిస్తలేవు ఎప్పుడు కూడా, కిందికి లేవు ఏమో మరి. అదే వాగును కూడా చూపెడతాం మేము ఎక్కడికి పోతుంది అనేది వాటర్ నీళ్ళు. ఓకే, ఇలా చూపెట్టుకుంటూ పోతున్నాం మేము, మీకు చూపెడతాం. బాగా బాగా పోతుంది ఇది.
అలాగే ఇక్కడ మాడైతే మళ్ళీ ఒకటి చూస్తాను, ట్రై చేద్దాం. ఇప్పుడు కూడా కనిపించడం లేదు కిందికైతే, కిందికైతే అప్పుడు కూడా దొరకలేదు మాకైతే. అటు ముందుకైతే ముందుకైతే పోతున్నాం మేము ఇంకా ఫ్రెండ్స్ ఆ వాగుకి. ఎందుకంటే ఇటు చిన్న చిన్న ఇక్కడైతే చిన్నగా అక్కడ కనిపిస్తున్నాయి.
ఈడైతే చిన్న చిన్న చేపలు ఉన్నాయి.
అక్కడ చేపలు అయితే అక్కడ చిన్నగా ఉన్నాయి. అక్కడైతే చిన్న చేప చిన్న చిన్న చేపలు. అందుకని ముంగటికైతే పోవడం అయితే జరుగుతుంది. ముంగటికి ముంగటికి అదే వాగు దగ్గరికి వచ్చినాం మేమైతే. ఇక్కడ కనిపిస్తుంది ఇటైతే కిందికైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మావాడు అక్కడైతే ఫస్ట్ పడుతుంది చూస్తున్నాడు, వెతుకుతాడు. వెతికినా అక్కడ కిందికైతే దొరుకుతలేవు. మీదికైతే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ లోనే దొరికినట్టు ఇంకా ఇక్కడైతే దొరకలేదు. అయితే ఇక్కడ కిందికైతే చూద్దాం. ఇక ముంగటికి అయితే పోతూనే ఉందాం, వెతుకుతూనే ఉందాం. ఎన్ని దొరికినాయి కొన్ని దొరకాలి మా. ఇగో బస్సు వచ్చింది మావాడైతే వచ్చింది కదా అప్పుడు గొడ్ల మనిషి వచ్చింది మావాడైతే. ఇక్కడ ఆవులు అయితే అటే ఉన్నాయి, ఇంకా ముంగటికి ఉన్నాయి. ఆయన అక్కడ ముంగటికి ఇడిచి ఇటు ముందుకు వచ్చి వచ్చిండు మావాడుకు. ఇప్పుడైతే పట్టుకుంటాడు ఆయన కూడా. చూస్తున్నారు కదా, ఇది ఇది అయితే అడ్డంగా పడిపోయింది. మామూలు అయితే ఇక్కడ ఎక్కుతున్నారు అడ్డంగా, ఇది పోవడానికి దారి లేకుండా మావాడు కిందికి అయితే చూస్తున్నాడు. రామ్ అయితే చిన్నారు. నేను మావాడైతే అటు అయితే మీదికి చెట్ల మీదకి వెళ్ళి పోతున్నాడు మావాడైతే. మనం కూడా అటు పోదాం. ఇక్కడికైతే వాగుకైతే వచ్చినాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఇక్కడ వాగుకైతే వచ్చినాం. ఇక ఇక్కడైతే ఇది వాగు, ఇటు ఈ సైడ్ మొత్తం ఇది నీళ్ళు వాగు. ఇక్కడైతే మావాళ్ళు అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడిక్కడ వాగుకు అయితే రావడం జరిగింది వెతుక్కుంటా. మేము వచ్చింది ఇగో ఈ సైడ్, మేము వచ్చింది ఇది.
అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే వాగు, దీనికి నైట్ పూట దొరుకుతాయి పెద్ద పెద్ద చేపలే దొరుకుతాయి. మొత్తం ఫుల్ అవుతాయి నీళ్ళు ఇడిచినాక. ఇప్పుడైతే ఇడవరు, నైట్ టైంలో ఇడుస్తారు. ఇడిస్తే ఇప్పుడైతే మనం పీతలు పీత జుమ్ మనమైతే పీతలు అయితే ఇన్ని దొరకడం అయితే మాకు దొరికినాయి ఫ్రెండ్స్. పీతలు అయితే అయితే పట్టినాం. మీకు కర్రీ చేసడం అయితే మీకు చూపెడతాం కర్రీ. ఓకే ఫ్రెండ్స్,
మేమైతే ఇప్పుడైతే పోతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా బాగా అయితే ఇప్పుడైతే పోతున్నాం. మీకు కూర చేసేది మీకేదో ఏ విధంగా చేస్తామో అది మీకు చూపెడతాం. రైస్ అయితే ఇంటికాడ నుంచి తెచ్చి అండి తెచ్చి తెచ్చినాం. ఇది అయితే కర్రీ వండడం మీకు చూపెడతాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోతున్నాం.
ఇప్పుడైతే పోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
చూస్తాం ఇటైతే పోతున్నాం. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా దారి పోతున్నాం మేమైతే. మేము పోతున్నాం ఇప్పుడైతే. అంటే ఈ దారి మేము పోయేది.
ఇప్పుడైతే మా వాళ్ళు అయితే వస్తున్నారు, పోతున్నాం ఇటే పట్టుకొని రెడీగా ఇప్పుడైతే పోతున్నాం పని చేయడానికి. ఇది అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆవులు అయితే అక్కడైతే మేస్తున్నాయి, అవి కూడా చూపెడతాం మీకు. కొద్దిగా అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా ఒడ్డు, అక్కడ అయితే ఉన్నాయి షార్ట్, అవి షార్ట్ ఉన్నాయి, కనిపించడం లేదు అయితే మీకైతే. మా కనిపించింది కదా ఒకటి ఆవు అయితే కనిపించింది కదా, అటే మేస్తున్నాయి అవి అయితే. మేమైతే ఈ సైడ్ పంట వస్తున్నాం, ఇప్పుడైతే పోతున్నాం మేము.
ముందు ఉన్నారు ఫ్రెండ్స్, మీకు వాడిని కూడా మీకు చూపెడతాం. ఈ పీతలు చూసినప్పుడు
ఆయన మావాడు కూడా అక్కడ వచ్చిండు, ఆయన కూడా అక్కడ ఉన్నాడు, ఆయనను కూడా చూపెడతాం అక్కడ అక్కడ. ఎందుకంటే దగ్గరికి అయితే వచ్చినాం, మన దగ్గరికి ఒక పదిహేను నిమిషాలు మన దగ్గరికి అందుతాం, అంతే అందుకుంటాం. మేమైతే పోతున్నాం ఇప్పుడైతే. చూస్తున్నారు కదా ఈ తోప, ఈ తోప అంటూ కూడా వాటర్ మొత్తం ఇట్లా కారుతుంటూ పోతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది తోప అంటూ కూడా వాటర్ వస్తుంది మొత్తం. జలాలని జలాలని పడ్డాయేమో, వాటర్ కూడా లీకేజ్ అయిపో ఎక్కడి నుంచి అంటే అక్కడ నుంచి రావడం అయితే జరుగుతుంది. తోవల పంట కానీ ఎక్కడ కానీ మామూలు అయితే బాగా స్పీడ్గా పోతున్నారు ఎట్లా బురదల. నేనైతే నెమ్మదిగా పోతున్నా, నెమ్మదిగా పోతున్నా. చూస్తున్నారు కదా బురద అయితే చాలా ఉంది ఇక్కడ. మామూలు అయితే పోయిండ్రు, నేను కూడా ఇంకా పోతున్నాను నెమ్మదిగా. అక్కడికి మామూలు దగ్గరికి అందిండ్రు మామూలు, నేను కూడా దగ్గరికి వచ్చిన. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చిన చోటే పెడతాను. మామూలు కూడా ఎక్కడ ఉన్నాడు. నేనైతే ఇప్పుడైతే అగ్గి చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే అగ్గి చేస్తున్నా నేనైతే, అగ్గి అయితే చేస్తున్నా. చూస్తున్నారు కదా అగ్గి అయితే ఇక్కడ వెలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చేసేస్తుంది చేస్తున్నా. అగ్గి అయితే వెలగడం లేదు ఇక్కడ అయితే పరిచయం చేస్తుంది, ఎందుకంటే తడిసిపోయి ఉన్నాయి కదా, టైం పడుతుంది. పుల్లలు కూడా బాగా తడిసి ఉన్నాయి. అగ్గి అయితే ప్రస్తుతానికి అయిపోయింది ఇప్పుడు అయితే ఎట్లా.
చూడు ఫ్రెండ్స్.
మేమైతే ఇక్కడికైతే వంట చేసే సామాన్లు అయితే ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, మిరపకాయలు తెచ్చిన ఎల్లిపాయలు అయితే తెచ్చినాం. ఇప్పుడైతే కోస్తున్నాం.
ఇవి అయితే కోస్తున్నాం మేమైతే మిరపకాయలు టమాటాలు ఇవి అయితే, ఎందుకంటే ఇవి కోయాలి తొందరగా, చాలా టైం కూడా అయిపోయింది మాకైతే. పొద్దున్న వచ్చినాం ఏడెనిమిది వరకు, ఇంత టైం అయిపోయింది ఫ్రెండ్స్ మాకైతే. చూస్తున్నారు కదా, ఇవైతే టమాటాలు అయితే కూర టమాటాలు ఉల్లిపాయ ఉల్లిపాయలు ఇవి అయితే కోస్తున్నాను నేను టమాటాలు అయితే. మావాడైతే చిన్నవాడైతే అగ్గి అయితే చేస్తున్నాడు. రెండు సరిపోతాయి సరిపోతాయని ఇవి రెండు పెట్టేసిండు మావాడు. నేను ఉల్లిగడ్డ ఒకటి ఒకటి పట్టుకున్నాను, వెల్లిపాయ కూడా ఇది కూడా సగం సగం కూడా పట్టేసింది, సరిపోతుంది. అయితే ఇంకా సరిపో. అరే మనోడైతే స్వీట్
ఇప్పుడైతే మనం క్లీన్ చేయడం అయితే జరుగుతుంది దీన్ని చూడండి.
మావాడైతే ఇంకా సాఫ్ చేసి క్లీన్ చేస్తున్నాడు. అవి అయితే అవి ఉంటాయి కదా, అవి మొత్తం చేసి ఫ్రెష్ అయితే చేస్తున్నాడు, తీస్తున్నాడు. అక్కడ ఉంటాయి అవి తీస్తున్నాడు. అలాగే ప్రస్తుతం ఇవి కూడా కోసడం
ఇంకా అర్ధ గంట ఏమో.
పోయి రాము, ఎందుకు పరిశ్రమ చేస్తున్నావు మనం? నీళ్ళు ఇంకా లేదు, మళ్ళా తీసుకోవడం అవుతుంది ఇక. ఇంకా ఒక పెద్ద డబ్బా అయితే క్యాన్ ఉంది, ఐదు లీటర్ల క్యాన్ అయితే తెచ్చుకున్నాం. చూసారు కదా, అది ఐదు ఐదు లీటర్ల క్యాన్ అయితే ఉన్నది ఇక్కడ. పోసి పోయి అరే గివ్వి తీయలేదేంట్రా బాబు నువ్వు? ఇవి కూడా తీసేయి, ఇవి ఇది తీసినావు, ఇది ఇది కూడా ఇవి కూడా ఇవి రెండు ఇవి మొత్తం సాఫ్ చేయి, ఉంచకు. సరిపోతుంది. ఇదైతే కూర అంటే ఇది గంటే తెచ్చుకున్నాడు.
ఏది
ఇది అన్నం వడ్డించేది చిన్న గంట తెచ్చుకున్నాడు మాకు. ఆయిల్ అయితే వేడైపోయింది, వేడవడం అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఉల్లిగడ్డ వేస్తున్నా, త్వర త్వరగా వేడైపోయింది. అలాగే వెల్లిపాయలు ఇవి అయితే, అలాగే అల్లం ఇది ఇది మిరపకాయ వేస్తున్నా.
అయితే వేసుకున్నాం ఇప్పుడైతే. మరి ఇవైతే ఎర్రగా అయిపోయినాయి. అలాగే ఇవి కూడా వేస్తాం. ఇక్కడ పసుపు అయితే ఉంది, పసుపు ఇది ఏంటి కారం పసుపు ఇవన్నీ ఒకే ఒక్క దాంట్లో పెట్టేసి ఆ పసుపు కారం అన్ని ఒక చోట ఉన్నాయి. చాలా మొత్తం వేయాలా? వేయాలా? మొత్తం వేస్తా ఇక. ఇక మళ్ళీ ఎందుకు ఇదిట. ఇది ఎల్లిపాయదే, ఎల్లిపాయ అది ఎల్లిపాయది ఏం కాదు, కలిసిపోతుంది. ఇప్పుడైతే పీతలు అయితే వేసుకోవడం, ఇవి అయితే టమాటాలు అయితే ఉడికిపోవడం అయితే జరిగింది. ఇవి అయితే ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే దించుకోవడం అయితే జరుగుతుంది. దించుతున్నాను. కర్రీ అయితే అయిపోయింది, కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే దించుతున్నా దించుతున్నాను.
సూపర్ అయింది. మనమైతే తింటాము ఫ్రెండ్స్.
ఇక్కడైతే దించిన, ఇప్పుడైతే తినడం మొదలు పెడతాం.
ఎక్కడ
దించిన నేను ఇప్పుడైతే తినడం మొదలు పెడుతున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, రైస్ రైస్ తీసి ఇప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. మేమైతే ఇప్పుడు ఇస్తున్నా అందరికి పంచి పెడతాను. అందరికైతే ఇస్తున్నాం. అయితే రైస్ ఇప్పుడైతే టైం అయితే చాలా అయిపోయింది. వాళ్ళైతే మాకైతే పొద్దున ఎనిమిది వరకు వచ్చినాం. ఇప్పుడు వరకు పన్నెండు దాకా అయిపోయింది అన్నమాట టైం. బాగానే టైం అయిపోయింది మాకైతే ఇవాళ అయితే. ఇది కూడా రాలేదు ఇంటికాడ అయితే మేమైతే ఇవాళ. ఎప్పుడైతే ఇది కర్రీ వేస్తే వేసుకున్నాం పీతలది, చూస్తున్నారు కదా, కనిపిస్తున్నాయి కదా పీతలు అయితే. ఇదైతే రావడం లేదు పీతలు అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే పీతల కూర చేసి ఈ విధంగా తింటున్నాం మేము తింటున్నాము. చూసుకో ఒకసారి టేస్ట్. కూర అయితే
కూర అయితే అది పోతాను ఫ్రెండ్స్.
ఇట్లా దున్నితే అట్లా చప్ చప్ పోతుంది.
ఇప్పుడు మనం పులుసు ట్రై చేద్దాం. ఇది టేస్ట్గా తింటాము.
మనోడైతే సూప్ అయితే తాగుతున్నాడట, సూప్ అదిరిందట అని తాగుతాడట. ఇక వేసుకుంటున్నా.
అరే.
జంప్ ఎవరా?
కదా మనోడు కూడా తింటున్నాడు. మనం కూడా ఇప్పుడైతే కూర్చోవడం అయితే మనకు అందరికైతే పెట్టేసిన. ఇప్పుడు మనం కూడా ఇక్కడ పెట్టేసిన, మనం కూడా కూర్చుందాం, తిందాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే నేను కూడా కూర్చుంటా, మేము కూడా ఇద్దరం అయితే ఇక్కడ ఉన్నాం, కూర్చుంటాం. ఓకే,
స్టార్ట్. ఇప్పుడు మనం మళ్ళీ
మనోడైతే సూప్ అయితే తాగడం బాగా అదిరిపోయిందని సూప్ తాగుతున్నాడు.
తాగితే ఆరోగ్యానికి మంచిదట.
అదే దేనికి సంబంధించిందంటే సూప్ తాగితే అది సర్ది వల్ల ఏమైనా సర్ది కూడా బాగా అయితే అది కూడా తాగితే కొద్దిగా తక్కువ అయ్యేది కూడా అయిపోతుంది. చేపలు కూడా తింటాం కదా, అలాగే ఇవి కూడా తింటే కూడా తక్కువ అయిపోతుంది సర్ది కూడా. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు కూడా ఏమైనా సర్ది కూడా అయిపోతే ఎక్కువ అయిపోతే ఇది తాగండి, తక్కువ కూడా అయ్యే ప్రయత్నాలు కూడా ఉంటాయి. మనమైతే తిరిగి చూద్దాం ఒకసారి. కొద్దిగా ఉప్పు కూడా తక్కువ అయినట్టుంది, వేద్దాం, మీద నుంచి కూడా చల్లుదాం. మావాడైతే మెల్లగా తింటున్నాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
చేయండి, చేసేయండి, సబ్స్క్రైబ్.
అలాగే
కింద ఉన్న గంట గట్టిగా కొట్టండి. సరే,
అలాగే సపోర్ట్ చేయండి. ఒకటి ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ కొత్త వీడియోల కోసం మనం ట్రై చేద్దాం.
మా వేరే వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్.
ఓకే.
Bye bye.